ఆగ్నేయం బాగుంటే అష్టైశ్వర్యాలు మీ సొంతం. బట్ ఎప్పుడైతే ఆగ్నేయం డిస్టర్బ్ అవుతుందో ఆటోమేటిక్గా వీటన్నిటి మైనస్ అయిపోయి మళ్ళీ మొత్తం మైనస్లోకి వెళ్ళిపోతాం. గుర్తుపెట్టుకోండి, మనం ఒక ఇల్లు నిర్మించాము అంటే హండ్రెడ్ పర్సెంట్ అసలు ఆగ్నేయం డ్యామేజ్ ఎలా అవుతుంది నేను చెప్తాను. ఇంటికి సంబంధించి ఆల్రెడీ ఇల్లు కట్టేశాం, దానికి ఆగ్నేయంలో మెట్లు పెట్టారు, లేదంటే ఈశాన్యంలో మెట్లు పెట్టారు. ఎప్పుడైతే ఆగ్నేయం బాగుంటే వీళ్ళందరూ ఎంత ఆరోగ్యంగా ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంటుందో, మీరు దాన్ని డ్యామేజ్ చేసినప్పుడు వీళ్ళు మొత్తం వీక్ అయిపోతారు అనమాట. మా గురువు గారైన మహేష్ జ్ఞాని గారు ఒకటే ఒక వర్డ్ చెప్పారు, పూర్తి ఆగ్నేయంలో మీరు సంపు పెట్టినా, వాటర్ స్టోరేజు, సెప్టిక్ ట్యాంక్ ఏది పెట్టినా ఆ ఇంట్లో వివాహం జరగకుండా ఆగిపోతుంది అని చెప్పేశారు. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో అష్టదిక్పాలకులకు సంబంధించిన కాన్సెప్ట్స్ మనం ఏవైతే చెప్తున్నామో ఈరోజు మూడవ ఎపిసోడ్ అనమాట. సో ఈ మూడవ ఎపిసోడ్లో ఫస్ట్ ఎపిసోడ్ వచ్చేసి ఈశాన్యానికి సంబంధించి, సెకండ్ ఎపిసోడ్ వచ్చేసి తూర్పుకు సంబంధించి, ఈరోజు థర్డ్ ఎపిసోడ్ మనం ఆగ్నేయానికి సంబంధించి మాట్లాడుతున్నాం. సో ఆగ్నేయానికి సంబంధించి ఎలాంటి మంచి చెడు ఫలితాలు ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సింపుల్గా ఇక్కడ టైటిల్ ఏంటంటే ఆగ్నేయం బాగుంటే అష్టైశ్వర్యాలు మీ సొంతం, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ అసలు ఆగ్నేయానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ చూస్తే, ఫస్ట్ ఆగ్నేయానికి పాలకుడు ఎవరు అంటే అగ్నిదేవుడు, అధిపతి ఎవరు అంటే శుక్రుడు, అంటే గ్రహం అన్నమాట. సో శుక్రగ్రహం ఈ ఆగ్నేయానికి మెయిన్ ఇంపార్టెంట్. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఈ శుక్రగ్రహం అనేది స్పెషల్గా లేడీస్కి సంబంధించిందండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆగ్నేయంలో ఎక్కువగా లేడీస్ మాత్రం ఉండడానికి ఆ కిచెన్ అనేది ఏర్పాటు చేస్తారు. సాధారణంగా ఒక బెడ్రూమ్ చేసుకోవాలన్నా లేడీస్కి కావాలనుకుంటే ఆగ్నేయం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సో స్త్రీ గ్రహము. నెక్స్ట్ కావున స్త్రీలపై ప్రభావం చూపును, కామన్. తూర్పు తూర్పు మరియు దక్షిణం ఈ మూల ఎక్కడైతే కలుస్తుందో ఆ మూల ఒక భాగం మొత్తం, అంటే ఇంటిని తొమ్మిది భాగాలుగా డివైడ్ చేస్తే ఒక భాగం అనేది ఆగ్నేయం ఏదైతే ఉంటుందో ఆ ఆగ్నేయం అనేది కంప్లీట్గా దానికి పాలకుడు ఎవరంటే అగ్నిదేవుడు అనమాట. సో తూర్పు దక్షిణం కలయిక ఆగ్నేయం. శుక్రుడి తల్లి జీవిత శుక్రుడు, నెక్స్ట్ తల్లి, జీవిత భాగస్వామిపై, ప్రియురాలిపై, వివాహముపై, సంభోగముపై, స్త్రీ ఆధిపత్యంపై, ఆభరణాలకు, లగ్జరియస్ లైఫ్కి ఇది కారణమవుతుంది. అంటే ఆగ్నేయం బాగుంటే మీకు ఇవన్నీ బెనిఫిట్స్ అనేవి, అంటే మంచి అనేది జరుగుతుంది. అంటే తల్లికి బాగుంటుంది, జీవిత భాగస్వామి, ప్రియురాలిపై కానీ, వివాహంలో కానీ, సంభోగంలో కానీ, స్త్రీ ఆధిపత్యంలో, వీటన్నిటిలో కూడా వాళ్ళు చాలా బాగుంటారు. సో ఆభరణాలు, లగ్జరియస్ లైఫ్, వీటన్నిటికీ ఆగ్నేయం బాగుంటే ఇవన్నీ బెనిఫిట్స్ అనేవి మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. బట్ ఎప్పుడైతే ఆగ్నేయం డిస్టర్బ్ అవుతుందో ఆటోమేటిక్గా వీటన్నిటి మైనస్ అయిపోయి మళ్ళీ మొత్తం మైనస్లోకి వెళ్ళిపోతాం. గుర్తుపెట్టుకోండి, మనం ఒక ఇల్లు నిర్మించాము అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ క్లియర్గా ఇల్లంతా కరెక్ట్గా సెట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంటికి సంబంధించిన నాలుగు మూలలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా నైంటీ డిగ్రీస్ ఉండేలాగా మాత్రమే మీరు చూసుకోవాలి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఆగ్నేయం డ్యామేజ్ అయితే ఏంటి సార్ అసలు అంటే, అసలు ఆగ్నేయం డ్యామేజ్ ఎలా అవుతుంది నేను చెప్తాను. ఇంటికి సంబంధించి ఆల్రెడీ ఇల్లు కట్టేశాం, దానికి ఆగ్నేయంలో మెట్లు పెట్టారు, లేదంటే ఈశాన్యంలో మెట్లు పెట్టారు. సో ఇప్పుడు ఆగ్నేయం గురించి మాట్లాడితే ఆగ్నేయంలో మీరు మెట్లు పెట్టినప్పుడు కింద ఫ్రీ స్పేస్ ఓపెన్ వదిలేసేయాలి. అలా కాకుండా చాలామంది ఏం మాట్లాడతారంటే, ఆ కింద స్పేస్ ఎందుకు వేస్ట్ పోతుంది, అక్కడ ఒక నేను బాత్రూమ్ కట్టుకుంటా, అక్కడ నేను ఒక స్టోర్ రూమ్ పెట్టేసుకుంటా, అక్కడ మొత్తం సామాన్లు పెట్టుకుంటా, దాన్ని మొత్తం క్లోజ్ చేసేస్తారు. అలా ఎప్పుడైతే మీరు క్లోజ్ చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ అదొక దోషంగా క్రియేట్ అవుతుంది. రెండో పాయింట్, చాలామంది మరి తెలిసి చేస్తారా తెలియక చేస్తారా తెలియదు, మెట్ల కింద పెద్ద సెప్టిక్ ట్యాంక్ తవ్వేస్తారు, లేదంటే కొంతమంది వాటర్ ట్యాంక్ తవ్వేస్తారు. సార్ వాటర్ ట్యాంక్ అయితే మీరు చెప్తున్నారు కానీ మేము ఎక్కడ చూడలేదు, నేను చూశానండి కాబట్టి చెప్తున్నా. సో ఇంటికి సంబంధించిన పూర్తి ఇంటి లోపల కానీ, ఇంటి బయట కార్నర్లో ఇంటికి సంబంధించిన దగ్గరలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సెప్టిక్ ట్యాంక్ లాంటివి, వాటర్ ట్యాంక్ లాంటివి, గుంతల లాంటివి అసలు ఏమీ పెట్టకూడదు. ఒక రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ కంప్లీట్ క్లోజ్డ్, అంటే ఆగ్నేయ మూత దోషాలు ఇవన్నీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఎలాంటి డ్యామేజ్ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఆగ్నేయంలో పల్లం ఉంటే, గుంతలున్న, సెప్టిక్ ట్యాంకు, వాటర్ ట్యాంకు లాంటివి పెట్టిస్తే శుక్రుడి ఆధిపత్యం తగ్గి, శుక్రుడి ఆధిపత్యానికి పాపి అయి స్త్రీలకు మానసిక ఒత్తిడి, ఓకే, వావి వరుసలు తప్పి బలత్కరించబడుట. అంటే ఎప్పుడైతే ఆగ్నేయం బాగుంటే వీళ్ళందరూ ఎంత ఆరోగ్యంగా ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంటుందో, మీరు దాన్ని డ్యామేజ్ చేసినప్పుడు వీళ్ళు మొత్తం వీక్ అయిపోతారు అనమాట.
అర్థమైందా? చాలా ఇంపార్టెంట్ పాయింట్. స్త్రీలకు దీర్ఘకాలిక వ్యాధులు, నెక్స్ట్ నరాల బలహీనత. సో ఇలాంటి సమస్యలు ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఉన్నప్పుడు మీకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. నరాల బలహీనత, శస్త్రచికిత్సలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ స్త్రీ పెత్తనం అనేది ఎక్కువగా ఉంటుంది. అవివాహితులుగా మారిపోతారు, అంటే పెళ్ళి కాకుండా ఆగిపోతారు. మా గురువు గారైన మహేష్ జ్ఞాని గారు ఒకటే ఒక వర్డ్ చెప్పారు, పూర్తి ఆగ్నేయంలో మీరు సంపు పెట్టినా, వాటర్ స్టోరేజు, సెప్టిక్ ట్యాంక్ ఏది పెట్టినా ఆ ఇంట్లో వివాహం జరగకుండా ఆగిపోతుంది అని చెప్పేశారు. ఇది కొన్ని వందల వేల ఇండ్లలో మనం చూడడం జరిగింది. సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ గురువుల నుంచి నేర్చుకున్న ఎన్నో కాన్సెప్ట్స్ మనం నేర్చుకుంటే పది మందికి మనం సేవ చేసిన వల్ల మొత్తం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భర్తను వదిలిన వారు, ఇందాక మీకు చెప్పాను కదా నేను. సో ఇలాంటి దోషాలు ఉంటే భర్తను వదిలిన వారు ఆ ఇంట్లో ఉంటారు, అవివాహితులు ఉంటారు, విధవలు ఉంటారు, పురుషులు బల బలహీనులైపోతారు, తాగుబోతులుగా మారిపోతారు, జూదరులుగా మారిపోతారు, దరిద్రులుగా మారిపోతారు, వ్యభిచారులుగా మారిపోతారు. సో తూర్పు ఆగ్నేయం అనేది స్పెషల్గా పురుషులపైన చూపిస్తే ప్రభావం అనేది, దక్షిణ ఆగ్నేయం స్త్రీల మీద చూపిస్తుంది. సో నిజంగా ఒక్కటే ఒక ఆలోచన అండి, ఆగ్నేయం బాగుంటే అష్టైశ్వర్యాలు మీ సొంతం అని చెప్పాను. సో మరి ఆగ్నేయం బాగా లేకుండా మనం ఎందుకు డ్యామేజ్ చేసుకోవడం? అక్కడ ఎందుకు సెప్టిక్ ట్యాంక్ కట్టాలి? అక్కడ ఎందుకు ఈ మూతలు లాంటివి, రూమ్స్ లాంటివి బయట వేసుకొని టాయిలెట్స్ ఇవన్నీ పెట్టుకోవాలి? ఆగ్నేయానికి సంబంధించిన వీధి పోటు ఉన్నా, వీధి చూపు ఉన్నా ఇవన్నీ ఇంపాక్ట్స్ ఉంటాయండి. సో మనం బాగుండాలన్నప్పుడు మరి ఇవన్నీ అసలు మనం ఎందుకు పెట్టుకోవడం? మనం ఒక సరైన వాస్తు స్పెషలిస్ట్ని పిలిపించుకొని మన ఇంటిని సెట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అది మీకు ఒక మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. సో నేనైతే ఎప్పుడు కూడా ఇన్ని రహస్యాలు తీసుకొని నేను యూట్యూబ్లో పెడుతున్నానంటే నా కోసం కాదండి, మీ అందరి కోసం. ఎవరికైతే ఇబ్బంది ఉందో మీరు ఈ వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. అర్థమైందా? సో ఈరోజైతే ఆగ్నేయానికి సంబంధించిన దిక్కుకు సంబంధించిన పూర్తి శుభాశుభాలు, శుభ అశుభాలు మొత్తం కూడా మనం మాట్లాడేసాం. నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం ఇప్పుడు ఆగ్నేయం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ దక్షిణం ఉంటుంది. సో అష్టదిక్పాలకులకు సంబంధించిన టోటల్ కాన్సెప్ట్స్ మీరు చూడండి. నిజంగా అసలు ఏ స్థానం బాగుంటే, ఏ స్థానం డ్యామేజ్ అయితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయనే పూర్తి సబ్జెక్ట్ అనేది నేను అసలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ రోజు వరకు వీటి గురించి ఎవ్వరు కూడా కవర్ చేయలేదండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్లోనే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, thank you, ధన్యవాదాలు.